CPS రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఏపీ CPS ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యాన విజయవాడలోని ధర్నా చౌక్లో మంగళవారం సభ జరిగింది. మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి గోపిమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ CPS ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని, ఆ మేరకు అసెంబ్లీలో తీర్మానం చేయాలని అన్నారు. CPS రద్దు కోసం యూటీఎఫ్ నిర్వహించిన పాదయాత్ర, మోటార్ సైకిల్ ర్యాలీలలో తాను పాల్గొన్నానని వివరించారు. భవిష్యత్తులో CPS రద్దు కోసం జరిగే పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటానని వెల్లడించారు. CPS ఉద్యోగుల గళాన్ని శాసనమండలిలో కూడా వినిపించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. సిపిఎస్ను కేంద్ర రద్దు చేస్తుందో, రాష్ట్రం రద్దు చేస్తుందో తేల్చుకోవాలని చెప్పారు. తమకు మాత్రం ఓపీఎస్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. CPS రద్దు చేసేందుకు ఆలోచన చేస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారన్నారు.